నమస్తే, welcome to Aakasham news. Hydra Telangana రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్లో ఈ పేరు ఒక పది రోజుల నుంచి చాలా అంటే చాలా మారుమ్రోగుతుంది. ఏ సమయాన ఎవరికి నోటీస్ వస్తున్నో, ఎవరిది కూలుస్తారో, ఎవరొచ్చి నోటీసులు అందిస్తారో, ఎవరిది చెప్పా పెట్టకుండా కూల్చేస్తారో, వ్యాపారవేత్తలు, సినీ సినిమా నటులు, రాజకీయ నాయకులు, ఇంకా బినామీలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ దినదిన కన్నా నూరే నూరేళ్ళ ఆయుష్నట్టు ఉన్నారు. ఈ క్రమంలో ఈ క్రమంలో కొంతమంది బాధితులు హైకోర్టుకి వెళ్ళి ఆశ్రయించారు. అసలు మేము న్యాయపరంగా మేము కరెక్ట్గా కట్టుకున్నాం, కానీ hydra వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారని వాళ్ళు కోర్టులో పిటిషన్ వేశారు. సో ఇప్పుడు high court కూడా కీలకమైన న్యూస్ ఇచ్చింది. ఏమని? ఆధారాలు లేని వాటిని కూల్చండి, దీన్ని మిస్యూజ్ చేయకండి, సో ప్రభుత్వం ఒక జాగ్రత్తగా వ్యవహరించాలి అని ఒక అప్డేట్ జారీ చేసింది high court. ఈ క్రమంలో తెలంగాణ చీఫ్ సెక్రటరీ శాంతకుమారి గారు ఉన్నారు చూసారా, శాంతికుమారి మొత్తం అధికారులతోనూ జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ, ఇంకా హూడా, నెక్స్ట్ హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి కలెక్టర్లు అందరితో ఈవిడ రివ్యూ మీటింగ్ చేశారు శాంతికుమారి గారు. సో నిబంధనల మేరంగానే మనం వెళ్దాం, ఎక్కడ ఇబ్బందులు పెట్టద్దు, చట్టపరంగానే మనం చేద్దాం, న్యాయపరంగానే చేద్దాం. ఎక్కడమా ఎక్కడన్నా అక్రమ కట్టడాలు కనబడితే వాటిని బేషరతుగా కూల్చేద్దాం, నెక్స్ట్ ప్రజా తరపున నిలబడదాం అని మొత్తం అందరికీ ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడ మిస్యూజ్ అవ్వకుండా దీన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది కాబట్టి దీన్ని అందరూ మనం వందకి వంద శాతం సక్సెస్ఫుల్ గా చేద్దాం, అమలు చేద్దాం. ఎవరైనా ఎందాక ఇప్పుడు వచ్చి ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది, ఎవరైనా hydra పేరు మీద ఎవరైనా hydra పేరు మీద డబ్బులు వసూలు చేసినా వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయని రేవంత్ రెడ్డి గారు కూడా తెలిపారని శాంతకుమారి గారు తెలిపారు. అందుకే రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి ఏంటంటే హైదరాబాద్ లో hydra తన విశ్వరూపం చూపించుకుంటూ వెళ్ళిపోతున్న, ఎక్కడైతే ఆక్రమించిన చెరువులు, బిల్డింగ్స్ ఇంకా ఇతర ఇతర ఏవైతే ఉన్నా మొత్తం అవన్నీ లీగల్ గా కూల్చేస్తున్నాను. ముఖ్యంగా చెప్తున్నాను, మీరు ఇవన్నీ చూస్తారు, మీరు అక్కడ కూకట్పల్లి సైడ్ ప్రగతి నగర్ లాప్ సైడ్ లోపలికి వెళ్ళండి, బోల్డ్ ఉన్నాయి చెరువుల మీద అపార్ట్మెంట్లు లేపేశారు, వాటి మీద కూడా ఫోకస్ పెట్టండి. అక్కడ వర్షాలు పడితే మొత్తం మునిగిపోతున్నాయి, చాలా మంది నిరుపేదలు ఉన్నారు, అక్కడ కబ్జాలు చేసి భయంకరంగా చాలా మందిని తరివేశారు, అక్కడ కూడా యాక్షన్ తీసుకోండి. ఇప్పుడు అలాగే మీరు hydra మొదలెట్టారు కాబట్టి ఇక్కడ భేదాలు మాత్రం దయచేసి చూపించకండి. మీకు కూడా చెప్తాను శాంతకుమారి గారు, నెక్స్ట్ కమిషనర్ రంగనాథ్ గారికి కూడా, మీకు ఏమైనా ఉంటా చట్టపరంగా చేసుకుంటే వెళ్ళిపోండి, చట్టం తన పని తన చట్టం తన పని తాను ఎలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నా, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి, భేదాలు మాత్రం ఇక్కడ చూపించకండి, సామాన్యుడి వైపు నిలబడండి. కరెక్ట్గా ఈ ప్రాజెక్ట్ వందకు వంద శాతం సక్సెస్ అయింది. మొత్తానికి ఏంటంటే ఇక్కడ రివ్యూ మీటింగ్ పెట్టారు, మనం న్యాయపరంగానే వెళ్దాం, ఎక్కడ ఇబ్బందులు తలెత్తద్దని. సో దీన్ని మాత్రం మిస్యూజ్ చేయకండి, మంచిగా వెళ్తున్నాం. సో దీన్ని మంచిగా ఉపయోగించవలసిందిగా మేము కూడా రాష్ట్ర ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నాం. చూస్తూనే ఉండండి Aakasham news. This is Dilip signing off.